కుల మతాలకు అతీతమైన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని కొవ్వూరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అరిగెల అరుణకుమారి పేర్కొన్నారు. కొవ్వూరు పట్టణంలో 1, 2, 3 వార్డులలో బుధవారం ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కేసీఎఫ్ న్యూస్తో మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని ప్రజలు ఎదురు చూస్తున్నారని అన్నారు. రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడానికి రాష్ట్ర పీసీసీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి కృషి చేస్తున్నారని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన మేనిఫెస్టో ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉందని అన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి పేద మహిళకు సంవత్సరానికి 1,00,000 రూపాయలు జమ చేయనున్నారని, గృహాలు లేని వారికి 5 లక్షల రూపాయలతో గృహ లబ్ధి కలుగజేస్తారని, రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయనున్నారని తెలియజేశారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేయటం జరిగింది. కాంగ్రెస్ పార్టీని ప్రజలు చాలా ఆదరిస్తున్నారు. వెళ్తుంటే ఇందిరాగాంధీ గారిని, రాజశేఖర రెడ్డి గారు చేసిన అభివృద్ధిని గుర్తు చేసుకుంటున్నారు. ఇందిరాగాంధీ గారు ఎలా అయితే స్థలాలు ఇచ్చారో ఆ రోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు, పేదవారికి అందరికీ కూడా స్థలాలు ఇచ్చి సహకారం చేశారు, ఇల్లు కట్టుకోవడానికి సహకరించారు. అటువంటి ఇందిరాగాంధీ గారి సేవలు తలుచుకుంటున్నారు. అలాగే అదే ఆశయాలతో రాజశేఖర రెడ్డి గారు కూడా పేదలకు అందరికీ కూడా స్థలాలు కేటాయించారని చెప్పి ఈరోజు అక్కడ ఆ స్థానిక ప్రజలందరూ కూడా ఆయన జ్ఞాపకం చేసుకున్నారు. రాజశేఖర రెడ్డి గారి ఆశయాలతో వైఎస్ షర్మిలారెడ్డి గారు ఆవిడ కూడా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలన్న ఒకే ఒక తండ్రి ఆశయం నెరవేర్చడం కోసం ఈరోజు కాంగ్రెస్ పార్టీ కోసం ఆవిడ ఎంతో కష్టపడుతున్నారు. అటువంటి నాయకురాలు ఆధ్వర్యంలో మేము పనిచేయటం మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో చూస్తే ప్రతి పేద మహిళకి సంవత్సరానికి 1,00,000 రూపాయలు వారి అకౌంట్లో వేయటం జరుగుతుంది. నెలకు వచ్చి 8,333 రూపాయలు 1వ తారీఖున వారి అకౌంట్లోకి జమ చేయడం జరుగుతుంది. అలాగే గృహాలు లేని వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షలు గృహ లోన్ ఇవ్వటం జరుగుతుంది. రైతు రుణమాఫీ 2 లక్షలు జరుగుతుంది, ఇవ్వటం జరుగుతుంది, రుణమాఫీ చేయడం జరుగుతుంది. ఈ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఎంత బాగుందని చెప్పి సామాన్యులు, మధ్యతరగతి వాళ్ళు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని కోరుకున్నారు. ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీ అభ్యర్థిగా గిడుగు రుద్రరాజు గారిని గెలిపించాలని చెప్పి కొవ్వూరు నియోజకవర్గంలో ప్రజలందరినీ కూడా శిరసు వంచి నమస్కరించి వేడుకుంటున్నాను. ఈ రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తేనే కాంగ్రెస్ పార్టీ మనల్ని రక్షిస్తుంది. ఈరోజు బీజేపీని చూస్తున్నాం, మతాల మధ్య చిచ్చు పెట్టి మత విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా బీజేపీ వ్యాఖ్యలు కానీ బీజేపీ నాయకులకి పనితీరు కానీ ఉంది. కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, కాంగ్రెస్ పార్టీ కుల మతాలకు అతీతమైనది కాంగ్రెస్ పార్టీ. అటువంటి కాంగ్రెస్ పార్టీని మనం కాపాడుకుంటే కాంగ్రెస్ పార్టీ మనల్ని కాపాడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలోనూ అధికారంలోకి వస్తుంది, అలాగే కేంద్రంలోనూ కూడా అధికారంలోకి వస్తుందని తెలియజేసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.